టెన్షన్, ఫలితాలు ఇలాగే వస్తే ఏంటని తర్జన భర్జన అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొదటి విడతకు సంబంధించి పంచాయతీ ఎన్నికలు పూర్తయినాయండి. ఆ మొదటి విడత పంచాయతీ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అంటే గులాబీ పార్టీకి సంబంధించిన జోరు కొనసాగింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి తర్జన భర్జన పడడమే కాకుండా ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఎమ్మెల్యేలకు సంబంధించిన సొంత గ్రామాలలో కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులే గెలిచారు అనేది ప్రధానంగా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించి కాస్త ఇబ్బందికరమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. సో తొలి విడత ఎన్నికలు జరిగిన పంచాయతీలు మొత్తం ఎన్ని? సో మొత్తానికి సంబంధించి ఫలితాలు చూద్దాం. కాంగ్రెస్ పార్టీ ఏమో 1702 స్థానాలలో గెలుపొందిందండి. బీఆర్ఎస్ పార్టీ 1345 స్థానాలలో గెలుపొంది, ఇతరులు 524 స్థానాలలో గెలుపొంది. దాంతోపాటు ఇటు భారతీయ జనతా పార్టీకి సంబంధించి కూడా 186 స్థానాలలో గెలుపొందిన పరిస్థితి కనబడుతుంది. సో ఇక ఇంకొక విషయాన్ని ఒక్కసారి మనం ఇక్కడ గమనిద్దాం. ఏంది అంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా చూడాలి. సో ఇక్కడ దాదాపుగా 357 స్థానాలు డిఫరెన్స్ ఉంటుంది. ఒకసారి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తొలి విడతకు సంబంధించిన ఎన్నికలు జరిగిన తరుణంలో ఇక్కడ ఏంది కాంగ్రెస్ పార్టీకి ప్రధానమైన అంశం ఏంటి అనేది నేను చెప్పే ప్రయత్నం చేద్దాం. సో ఈ మధ్యలో డిఫరెన్స్ ఎంత లేదన్నా 357 అవుతుంది. సో మొదటి స్థానంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, రెండో స్థానంలో బీఆర్ఎస్ పార్టీ ఉంది, మూడో స్థానంలో స్వతంత్ర అభ్యర్థులు. గ్రామీణ ప్రాంతాలలో ఓటు బ్యాంక్ ఎట్లుంటుంది అంటే అక్కడ ఉండే వ్యక్తిని బట్టి, అక్కడ ఆ వ్యక్తి చేసే ఆ సేవను బట్టి, ఆ వ్యక్తి పట్ల ఉన్న అభిప్రాయాన్ని బట్టి, ఆ వ్యక్తి యొక్క కుటుంబాన్ని బట్టి, కుటుంబం పట్ల ఉన్న అభిప్రాయాన్ని బట్టి, అదేవిధంగా పార్టీ దానికి సంబంధించిన గుర్తును బేస్ చేసుకుని సర్పంచ్ ఎన్నికలలో ఫలితాలు ఉంటాయి. సో ఈ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి మొట్టమొదటి ఘోరమైన పరాభవం ఏంటి అంటే మనం ఇక్కడ మొదటి స్థానంలో కాంగ్రెస్ పార్టీ ఉండొచ్చు, 1702 స్థానాలు, 1345 స్థానాల్లో డిఫరెన్స్ 357 స్థానాలు ఉండొచ్చు. కానీ హైలైట్ విషయం ఏంటంటే ఎక్కడైతే రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉంటుందో, రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉన్న ప్రతి చోట కూడా ఖచ్చితంగా కూడా గ్రామీణ ప్రాంతంలో ఓటు బ్యాంక్ అనేది చాలా కీలకం. ఎంత కీలకం అంటే అది ఒక కొన ఊపిరితో ఉన్న వ్యక్తికి ఆక్సిజన్ అందిస్తే తనకు పునర్జన్మ ఎట్లొస్తుందో ఇక్కడ పార్టీలకు కూడా అంతే. ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో ప్రజలలో ఎలాంటి ఆ ప్రభుత్వం పట్ల వాళ్ళు ఏమనుకుంటున్నారు, దాంతోపాటు విపక్షాల పట్ల ఎలా ఉన్నది అనేది ఆ నాడిని పట్టుకోవడానికి ఇవి ప్రధానంగా కూడా పనిచేస్తాయి. సో దాంట్లో భాగంగా ఒకసారి చూద్దాం. పంచాయతీ ఎన్నికలలో కాంగ్రెస్కు ఊహించని షాక్ తగిలింది. అధికారంలో ఉండడంతో తిరుగులేని విజయం తప్పదని భావించిన ఆ పార్టీ అంచనాలు తలకిందులయ్యాయి. గ్రామీణ ఓటర్లు అనూహ్యంగా బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులకే జైకొట్టడంతో చావు తప్పి కన్ను లొట్టపాలైనట్లయింది. ఏదో గుణపాఠం చెప్పాలి అన్నట్లుగా సీఎం, మంత్రులు, కొందరు ఎమ్మెల్యేల ఇలాకాలలో వారు మద్దతిచ్చిన క్యాండిడేట్లను ఓడించి ఓటు దెబ్బ రుచి చూపించారు. ఇందిరమ్మ చీరలు పంచినా, సీఎం మంత్రులు విస్తృత పర్యటన చేసినా పంచాయతీలు చేజారడం పట్ల కాంగ్రెస్లో కొత్త కంగారు మొదలైనట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇంకా 2 విడతలలో పోలింగ్ బాకీ ఉండడంతో మొదటి విడత ప్రభావం వాటిపై ఎంత మేరకు ఉంటుందోనని భయంతో టెన్షన్లో ఉన్నట్లుగా తెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏంటి అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన బలపరిచిన అభ్యర్థులకు సంబంధించి అయితే ఇక్కడ గ్రామీణ ప్రాంతానికి సంబంధించి మీరు ఏది ఏమన్నా అనుకోర్రి భయ్, ఒక మాట అయితే వాస్తవం. ఎందుకంటే ఇది తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా చెప్పాల్సిన అవసరం. కేసీఆర్కు సంబంధించి ఇటు రేవంత్ రెడ్డికి సంబంధించి, ఎందుకంటే వీళ్ళిద్దరికీ సంబంధించి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కేసీఆర్ అనే వ్యక్తి ప్రజలలో దాదాపుగా 14 సంవత్సరాల ఉద్యమం, 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు. ఈ రేవంత్ రెడ్డి అనేట ఆయన కేసీఆర్ నాయకత్వంలో పనిచేసిన ఒక కార్యకర్త. ఆ తర్వాత నాయకుడు కావచ్చు, ఇతరత్ర కావచ్చు, ఇతరత్ర కావచ్చు, ఏదైనా కావచ్చు. సో కేసీఆర్ మార్కును తొలగించడం అనేది కాస్త ఇబ్బందిగా మారిపోతుంది. అయితే ఇంకొక విషయం ఏంటంటే 2 సంవత్సరాలండి, 2 సంవత్సరాలు పూర్తయిపోయింది. 6 గ్యారెంటీలు, 13 అంశాలు, 420 హామీలు, 100 రోజులలో అమలు చేస్తామని చెప్పిన ఏ ఒక్క అంశం కూడా ప్రజలలో నెరవేరిన దిక్కు దివానా లేని పరిస్థితి కనబడుతుంది. అంటే గత ప్రభుత్వం అమలు చేసిన పథకాలను ఇవ్వడంలో ఇప్పటి ప్రభుత్వం వైఫల్యమైంది, కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా వాళ్ళు ఇచ్చిన హామీలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆ హామీలను ఏదైతే అమలు చేయడంలో విఫలమైపోయింది. సో పూర్తిగా ఎక్కడికక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ప్రజలు చాలా స్పష్టంగా కూడా చూస్తున్నారు అనేది కూడా వాస్తవమైన విషయం. సో మొదటి విషయంలో, మొదటి విడతలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గంలో ఓటమి, మంత్రులకు సంబంధించిన జిల్లా వాళ్ళ నియోజకవర్గంలో ఓటమి, సొంత గ్రామాలలో, అదేవిధంగా ఎమ్మెల్యేలకు సంబంధించిన సొంత గ్రామాలలో కూడా ఇలాంటి పరిస్థితే వచ్చింది. సో ఫైనల్గా ఇక్కడ జరిగిన ఎపిసోడ్ ఏంటంటే మీరందరూ కూడా గమనించాల్సింది ఏంటంటే గులాబీ ప్రాంతీయ పార్టీ కావచ్చు కాక, లేదా ప్రాంతీయ పార్టీ అయినప్పటికీ కూడా ఎక్కడికక్కడ ఇంకా చాలా వరకు కూడా భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ నానా రకాలుగా అస్త్రశస్త్రాలను ప్రయోగించినప్పటికీ కూడా ఇక్కడి ప్రాంతీయ పార్టీ అయిన బీఆర్ఎస్ పార్టీ తనను పూర్తి స్థాయిలో విస్తరించుకునే ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇది ముఖ్యమంత్రి గారికి చాలా ఎదురుదెబ్బ. ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి సంబంధించి, మంత్రులకు సంబంధించి సొంత ఊళ్ళల్లో ఓడిపోవడం అంటే వాళ్ళ యొక్క ప్రభుత్వం యొక్క పరిపాలన, వాళ్ళు చేస్తున్న పరిపాలనా వ్యవస్థ, వాళ్ళు ఇస్తున్న సంక్షేమ పథకాలు, వాళ్ళు చెప్పిన హామీల విషయంలో వాళ్ళ సొంత ఊళ్ళోనే నమ్మట్లేదు అంటే ఇంతకంటే ఘోరం, ఇంతకంటే దుర్మార్గం ఇంకేది ఉండబోదు కావచ్చు అనేది తెలంగాణ ప్రాంత ప్రజలు అంటున్నమాట. సో ఫైనల్గా ఇక్కడ జరిగే చర్చ ఏంటంటే రెండే రెండు అంశాలు అంటే ఏంటి అంటే పూర్తిగా కూడా రేవంత్ను ప్రజలైతే పట్టించుకోవట్లేదు అనేది చాలా స్పష్టం, సుస్పష్టం. మీ అందరికీ కూడా అర్థమైపోతుంది. గ్లోబల్ సమ్మిట్కు సంబంధించి కూడా ఏం జరిగిందో మీ అందరికీ పెద్దగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. సో మొత్తానికి పల్లెలలో గులాబీ జెండా రెపరెపలాడుతుంది అనేది వాస్తవం. కాంగ్రెస్ హస్తం గుర్తు కనుమరుగైపోతుంది అనేది వాస్తవం. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నమ్మట్లేదు అనేది నిజం. రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో నమ్మకం లేదు. వాళ్ళు ఇచ్చే 6 గ్యారంటీలు, 13 అంశాలు, 420 హామీల విషయంలో సో ప్రజలు ఎక్కడా కూడా స్పష్టంగా కూడా ఈ ప్రభుత్వం మీద నమ్మకం లేదు అనేది తిరస్కరిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఇది ఇట్లున్నది. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశాన్ని చూద్దాం.